Hey guys, welcome back to Thia Moments YouTube channel. ఈరోజు మేము ఈజీపుర విష్ణు స్వరూపం టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన వెంటనే నేను మీకు ఆ టెంపుల్ మొత్తం చూపిస్తాను. బాయ్.
మేము బాల్గెరే వర్తూర్ రోడ్లో ఉంటాము. అక్కడి నుంచి ఇజ్జీపుర మాకు ఎయిటీన్ కిలోమీటర్స్ వచ్చింది. అప్రాక్సిమేట్లీ మాకు టైం వన్ అవర్ పట్టింది. సో ట్రాఫిక్ కూడా అంత లేదు. వీకెండ్ అయినా సరే ట్రాఫిక్ కూడా కొంచెం తక్కువగానే ఉంది. దానివల్ల మాకు జర్నీ కూడా కొంచెం మంచిగానే అయింది. మా పాప అయితే అస్సలు పడుకోలేదు. చూడండి ఎలా చూస్తుందో. పాప అయితే చక్కగా కార్లో ఆడుకునింది, అన్నీ చూసుకుంటూ కార్స్, బైక్స్ అన్నీ చూసుకుంటూ బాగా ఆడుకునింది పాప. మాకు అలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ మేము అక్కడ దిగేసరికి eleven thirty nine, eleven thirty eight ఆ టైం అయింది. ఇజీపురాలో అయితే దిగేసాము. ఇది ఆ టెంపుల్ ఉండే స్ట్రీట్. ఆ స్ట్రీట్లోకి కార్స్ అలౌ చేయనన్నారు. సో అందుకే మేము దిగేసాము. ఇదేనండి టెంపుల్. టెంపుల్కి అయితే మేము వచ్చాము. టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ చెప్పల్స్ పెట్టేసి లోపలికి అయితే ఎంటర్ ఎంటర్ అయ్యాము. ఇది ఎంటర్, అటు సైడ్ వచ్చేవాళ్ళు, ఇటు సైడ్ ఎంటర్ అయ్యేవాళ్ళు. లోపలికి ఎంటర్ అయ్యాము. రండి చూపిస్తాను. స్టాచ్యూ చూడండి. ఆల్మోస్ట్ వన్ నాట్ ఎయిట్ ఫీట్ ఉంటుందంట ఈ statue. Four not three tons అంట. ఇది తిరువన్మలై నుంచి ఇక్కడ బా బెంగళూరు తీసుకొచ్చారు ఇజ్జీపుర. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయిందంట ఆ స్టోన్ తీసుకొచ్చి. అది చెక్కడానికి, ఈ టెంపుల్ అది కట్టడానికి అలాగా వన్ ఇయర్ పట్టేసింది. పట్టేసి మొన్న జూన్ టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే కుంభస్థలం మొదలు పెట్టారంట. అప్పటి నుంచే ఈ టెంపుల్ కూడా బాగా ఫేమస్ అయిపోయింది. One nought eight feet Vishnu స్వరూపం అన్నమాట. ఎప్పుడైనా ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా బెంగళూరు వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి టెంపుల్. చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్ట్ చేయడం వల్ల మరీ అంత కన్స్ట్రక్ట్ చేయలేదు, కొంచెం కొంచెం ఇంకా ఉండిపోయాయి పనులు. చూడండి విష్ణు స్వరూపం కూడా ఎంత బాగా కనిపిస్తుందో. డీటెయిల్గా చాలా బాగా చెక్కారనమాట. ఆ స్టోన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నారు స్వామి. తర్వాత పక్క పక్కన చాలా చిన్ని చిన్ని గుడులులా కట్టారు. అవి కూడా చాలా బాగున్నాయి. చాలా డీటెయిల్డ్గా చెక్కారు అవి కూడా. బట్ ఏంటంటే ఇంకా అవి ఓపెన్ చేయలేదు మేము, అందుకే బయట నుంచి చూసేసాము. చూడండి ఇక్కడ నాగదేవతలను పెట్టారు. తర్వాత ఈ దేవుడి పేరు అయితే నాకు తెలీదు. రెండు రెక్కలు వచ్చి గుర్రం ఆకారంలో ఉన్నారు. ఎవరికైనా తెలిస్తే నాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, నాకైతే తెలీదు ఈ దేవుడు స్వరూపం ఏ స్వరూపం అనేది. ఇక్కడైతే క్యూలో నుంచున్నాము. అస్సలు ఎంత పెద్ద క్యూ ఉంది. వీకెండ్ అయినా సరే చాలా మంది వచ్చారు చూడ్డానికి టెంపుల్ని. కొత్తగా కట్టడం వల్ల ఎక్కడ పనులు అక్కడే ఉన్నట్టున్నాయి టెంపుల్. కానీ చాలా బాగుంది. మా పాప అయితే బాగా ఎక్స్ప్లోర్ చేసింది. కానీ లోపలికి వెళ్ళగానే పాప ఫుల్గా ఏడ్చింది. లోపలైతే ఫొటోస్ తీయనివ్వలేదు. బట్ నేను కొన్ని క్యాప్చర్ చేశాను. ఆ క్యాప్చర్ అయిన మూమెంట్స్ మీకు నేను చూపిస్తున్నాను. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో. అందరూ దర్శనం చేసుకోండి స్వామివారిని. తర్వాత మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక పాపకి కొంచెం ఫీడ్ చేసాను. చూడండి, ఈ వీడియోలో నేను డీటెయిల్గా స్వామివారిని చూపిస్తాను. పైకి వెళ్తే స్వామివారి పాదాలు కూడా మనము దర్శించుకోవచ్చు. బట్ దానికి ఛార్జ్ చేస్తారు, హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ ఫొటోస్ కూడా తీయకూడదు స్వామివారి పాదాలు కానీ ఇక్కడ ఏది ఫొటోస్ అయితే రిస్ట్రిక్టెడ్ అని చెప్పారు. కానీ మా హస్బెండ్ వాళ్ళకి తెలియకుండా తీసేశారు. మీరు కూడా పాదాలను ఒకసారి దర్శించుకోండి, విష్ణు స్వరూపం పాదాలు, విష్ణు పాదాలని. కానీ చాలా డీటెయిల్గా చేశారు. అసలు అయితే చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది నాకు టెంపుల్. కానీ చాలా రష్ ఉన్నింది. పాప అయితే ఆ రష్కి ఆ జనాలు మొత్తం చూసి చాలాసేపు ఏడ్చింది. బట్ లాస్ట్కి కొంచెం నార్మల్ అయ్యింది. తర్వాత కూడా మంచిగా అందరినీ చూసింది, నవ్వింది. క్యూలో నుంచుంటే అందరినీ పట్టుకొని లాగింది, చాలా చేసింది మా పాప అయితే. నేనైతే కిందే ఉండిపోయా స్వామిని చూసుకుంటూ. మా అత్తమ్మ మా మామయ్య వెళ్ళి పాదాలను దర్శనం చేసుకొని వచ్చారు. పాప కూడా. నేను మామయ్య కిందే ఉండిపోయాము. తర్వాత అక్కడ పక్కనే ఉన్న రెస్టారెంట్కి వెళ్ళాము. ఓలివ్ స్పైస్ రెస్టారెంట్ అనమాట. నేను ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చుకున్నాను. పాప ఆడుకునింది, మిగతా అందరూ మీల్స్. మా హస్బెండ్ కూడా ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చారు. ఫుడ్ అయితే బాగుంది. సో మీరు టెంపుల్కి వెళ్తే అక్కడ పక్కనే ఉన్న ఈ రెస్టారెంట్కి వెళ్ళండి. ఫుడ్ అయితే బాగుంది, నేను రికమెండ్ చేస్తాను. అంతే guys, thanks for watching this video. Please like, share and subscribe my YouTube channel. YouTube channel name తెలుసు కదా, Thia Moments YouTube channel.